నెల్లూరు సన్నే మార్కెట్ ప్రాంతంలో రోడ్డు ఎత్తు పెంపు పనులు ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి ప్రారంభమవుతాయని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ ప్రకటించారు మంత్రి నారాయణ ఆకస్మికంగా సన్నే మార్కెట్ ప్రాంతాన్ని సందర్శించి రోడ్ల పరిస్థితి డ్రైన్ల స్థితి దుకాణదారుల సమస్యలను ప్రత్యక్షంగా పరిశీలించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వర్షాలు వస్తే సన్నే మార్కెట్ మొత్తం నేట పరిస్థితి ఉందని డ్రైన్లపై ఆక్రమణలు మూసుకుపోయిన కాలువలే దీనికి ప్రధానమైన కారణమని ఆయన తెలిపారు தேங்க <laughs> నెల్లూరులో సండే మార్కెట్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు వస్తే వర్షాలు ఒక రోడ్డు అయితే పర్టికులర్ గా పూర్తిగా నీడలో ఉండిపోతుంది అటు వ్యాపారస్తులకి ఇబ్బంది వచ్చిన కూడా ఇబ్బంది జరుగుతుంది అదే విధంగా ఈ యొక్క అడ్డ రోడ్లలో డ్రైన్స్ ఉన్నాయి డ్రైన్స్ అనేవి క్లోజ్ అయిపోయినాయి డ్రైన్స్ క్లోజ్ అవ్వటం వల్ల వచ్చిన వాట స్టాగ్నేషన్ అయిపోతుంది దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఇక్కడున్న ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ యాక్చువల్గా చెప్పడం జరిగింది దాని మీద ఈరోజు యాక్చువల్ ఇక్కడ పొగతాట్లో ఉన్నటువంటి ఈ సండే మార్కెట్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర ఉండే సండే మార్కెట్ని విజిట్ చేయడం జరిగింది నిజంగానే అక్కడ చూస్తే డ్రైన్ అంటూ లేదు అధికారులు కూడా చెప్పారు ఇమీడియట్గా ఆ డ్రైన్స్ అన్ని ఓపెన్ తప్ప వర్షాలు వస్తే నీళ్ళు పోవాలి అందువల్ల ఇప్పుడు అధికారులకు ఆదేశిస్తున్నాను ఇమీడియట్ గా డిజైన్ చేసి గచ్చకాలు ఒకటి ఉంది ఇక్కడ గచ్చు ఈ రోడ్లలో నీళ్ళు పోయి పోవాలి గచ్చకాలుకి నీళ్ళన్నీ పోతే అవి వెనక్కి అంత ఎందుకంటే గచ్చు యొక్క వెడల్పు తగ్గించేసారు అటు ఇటు ఆకుపై చేసి నెల్లూరులో మనకు మంచి కెనాల్స్ ఉన్నాయి ఆ ఇరిగేషన్ కెనాల్స్ ఒరిజినల్గా అవి డ్రైనేజ్ కెనాల్స్గా మార్చారు ఒరిజినల్ ఒక్కొక్కటి నలభై అడుగులు యాభై అడుగులు ముప్పై ఐదు అడుగులు ఇప్పుడు అవన్నీ ఒక్క అడుగు రెండు అడుగులకి వచ్చినాయి మినిమం సైజు లేకుండా ఉంటే రెండు వేల పదిహేడులో నెల్లూరులో వర్షం వచ్చేటైతే సగం టౌన్ మునిగిపోయిందో ఫ్యూచర్లో కూడా అట్టే జరగద్ది అలాంటి జరగకుండా ఉండాలంటే మనం వియార కాలో కానీ రామిరెడ్డి కె కెనాల్ కానీ తర్వాత మల్లప్ప కెనాల్ కానీ అదేవిధంగా గచ్ రో గాని వాటి బ్రాంచెస్ కెనల్స్ అన్నింటి వైడింగ్ చేయాలి దానికి ఎవరైతే ఆకుపై చేసుకొని ఉండారో వాళ్ళందరూ సహకరించాలి తప్పదు మీరు అంటే మొత్తం అంటే ఒరిజినల్ గా అది నలభై అడుగులు యాభై ఏడుగులు అయితే అంత ఓపెన్ చేయటంలా ఇప్పుడు మనకు వర్షపు నీళ్ళు వస్తే ఎంత అంత ఓపెన్ చేసినట్టుగా ఏరియా ఏరియా అని అధికారులు మార్చేశారు దానికి అందరూ సహకరించండి పేదవాళ్ళు ఎవరిని ఇల్లు కట్టుకుని ఉంటే అక్కడ వాళ్ళకి ఆల్టర్నేట్ సైట్ కానీ టిట్ హౌసెస్ కానిస్తాం ఎవరిని ఇబ్బంది పెట్టం పేదవాళ్ళు ఎవరైనా అక్కడ ఇల్లు వేసుకోని ఉండి వాళ్ళ ఇల్లు పోతుంటే వాళ్ళకి ఖచ్చితంగా సైట్ గాని సైట్ ఇస్తే కట్టుకోవటానికి రెండున్నర లక్షలు కూడా వస్తుంది లేదు టిట్ హౌసెస్ కానీ ఏదో ఒక సహాయం చేస్తే బాబు నిపుణులు పెట్టడం బట్ మీరు అందరు సహకరించాలా అదేవిధంగా ఇక్కడ ఈ రోడ్ ఒకటి దాదాపు చాలా డౌన్లో ఉంది అది ఇమ్మీడియట్గా టేకప్ చేస్తారు అయితే రోడ్డు టేకప్ చేస్తే చాలు దాని పక్కన డ్రైన్ కూడా కట్టాలా ఆ డ్రైన్కి కూడా ఎస్టిమేషన్ వేసి ఇమీడియేట్గా ఎస్టిమేషన్ కూడా వేసారు ఎస్టిమేషన్ వేశారు అది కూడా రెడీగా ఉంది అయితే రేపే టెండర్ బిల్ టెండర్ కూడా టెండర్ కూడా అయిపోయింది టెండర్ కూడా అయిపోతే రేపే వర్క్ స్టార్ట్ చేస్తాం రేపే ఆ రోడ్డు డ్రైన్ వర్క్ స్టార్ట్ చేస్తాం రేపు ఉదయం నేను మొత్తా టెంకాయ కొడతాను వర్క్ స్టార్ట్ చేస్తాం అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి సైడ్న ఏదైతే రోడ్లు ఉన్నాయో అది కానీ సాయిబాబా టెంపుల్ రోడ్ కానీ ఆ డ్రైన్స్ మూసేసి ఉన్నారు ఆ డ్రైన్స్ అన్ని ఓపెన్ చేస్తాం అక్కడ ఉన్న హాస్పిటల్స్ కానీ హౌస్ రోడ్లు కానీ సహకరించండి అవి ఓపెన్ చేసి డ్రైన్ వేసి దానిపైన మళ్ళీ కవర్ చేస్తాం మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అయితే వర్క్ జరిగేటప్పుడు కొంత ఇబ్బంది ఉంటుంది వర్క్ జరిగేదానికి వీళ్ళందరూ అధికారులు వన్ మంత్ టైం సార్ వన్ మంత్ లో కంప్లీట్ చేస్తూ ఉన్నారు టెండర్ అయిపోయిన తర్వాత ఒక నెల లోపల కంప్లీట్ చేస్తూ ఉన్నారు ఆ నెల రోజులు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది ఎందుకంటే మీరందరూ ఆ డ్రైన్స్ ని మూసేసి పైకి కార్లు పోయేటట్టుగా స్కూటర్లు పోయేటట్టుగా చేసుకున్నారు దానివల్ల వాటర్ ముందుకు బాగా వెనుక ఉంది కాబట్టి మీకు అందరికీ కూడా చెప్తున్నాను జనరల్ గా ఒక మంచి లీవబుల్ సొసైటీ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉండాలా దోమలనే నగరం జీవితానికి జరుగుతుంది వర్క్ జరుగుతుంది గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం ఆఫీస్ ఈ ప్రభుత్వ రాగానే మళ్ళీ వర్క్ టేకప్ చేశారు చాలా బాగా చేస్తున్నారు నూట అరవై ఐదు కోట్లు దానికి ప్రభుత్వం శాంక్షన్ చేసింది ఈ మధ్య దాదాపు వంద కోట్లు వాళ్ళకి రిలీజ్ కూడా చేశారు పద్నాలుగు పంతొమ్మిదిలో ఆగిపోయిన డబ్బులు వాళ్ళకి వంద కోట్ల పైన ఉంటే గత ప్రభుత్వం ఇవ్వకుంటే ఈ ప్రభుత్వ రాగానే వాళ్ళకి రిలీజ్ చేయించాం రిలీజ్ చేయించగానే వాడు వర్క్ కూడా ఎంతో వేగవంతంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ కానీ స్టార్ట్ చేశారు అది తొందరలో అయిపోద్ది అయితే వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు పోవటానికి కావటానికి డ్రైన్స్ కూడా ఉండాలి దానికి అందరూ సహకరించండి చక్కటి టౌన్ చేస్తాం ఎవరికి ఇబ్బంది పెట్టాం